అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సీఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ పదమూడున గొప్ప ప్రారంభం.
Welcome to Suman T V, నేను విజయ్. సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఇదొక బ్యాడ్ డే. అలాగే చంద్రబాబు జీవితంలో కూడా ఇదొక మర్చిపోని రోజు. అదే స్కిల్ కేసులో చంద్రబాబుని అరెస్టు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం రాజమండ్రికి జైలుకు తరలించినటువంటి ఇదే రోజు. ప్రస్తుతం అప్పటికి ఇప్పటికీ ఎంతో మార్పు. తిరిగి ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. సీఎంగా భారీ మెజార్టీతో గెలుపొంది ఇప్పుడు ప్రజా జీవితంలో అంకితమై వరద బాధితుల కన్నీళ్లను తుడవడానికి చంద్రబాబు సిద్ధమయ్యారు. దీనిపైన విశ్లేషణ చేయడానికి, అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి మార్పుపై విశ్లేషణ చేయడానికి Suman T V news chief editor Keshav గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే.
సో వన్ ఇయర్ బ్యాక్ ఒక్కసారి బౌన్స్ బ్యాక్ అంటే అదేంటో చంద్రబాబును చూసి నేర్చుకోవచ్చు అంటారు.
చంద్రబాబు నాయుడు గారి జీవితం ఖచ్చితంగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి టర్నింగ్ పాయింట్ కింద దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు నాయకత్వం వేరు, ఆ తర్వాత వచ్చినటువంటి ఈక్వేషన్ వేరు. అసలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెళ్లి రోజు. సో ఫస్ట్ ఆయనకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుదాం.
రెండు కూడా కలిసి వచ్చాయి. ఓకే,
ఎందుకంటే పెళ్లి రోజును దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం చేసినటువంటి మోడస్ ఆపరాండి, అంటే క్రైమ్ లాంగ్వేజ్లో ఇది బాగా అర్థమయ్యేటువంటి పరిభాష అనమాట. ఒకరిని ఎవరినైనా హ్యూమిలియేట్ చేయాలన్నా, వాళ్ళని జీవితంలో కోలుకోలేని మానసిక స్థితిలోకి దెబ్బతీయాలన్నా కానీ ఒక వ్యూహం అనమాట. వాళ్ళకి ముఖ్యమైనటువంటి రోజు ఏది ఉంటుందో ఆ రోజును టార్గెట్ చేసి అరెస్ట్ చేయడం అనేటువంటి ఒక మోడస్ ఆపరాండిని అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆచరణలో పెట్టింది, అమలు చేసి చూపించింది. రఘురామకృష్ణరాజు ఆయన పుట్టినరోజు రోజున హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి ఈడ్చుకెళ్ళడం విజయవాడ దాకా. అలానే చంద్రబాబు నాయుడు గారి పెళ్లి రోజు అనేటువంటి విషయం మనం ముందుగానే ఆ ట్రాక్ రికార్డ్ చేసుకుని పెట్టుకున్నారా లేదా ఇంటే అనుకోకుండా జరిగిందా అనడం అన అనడానికి లేదు.
అంటే యాదృచ్ఛికం జరిగిందని పక్కన పెడితే, కానీ ఆ రోజునే టార్గెట్ చేశారని అర్థమైంది.
యాదృచ్ఛికంగా అనే మాట అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఒక ప్లాన్డ్గా అప్పటికి చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఖాయం అనేటువంటి ఫెయిలర్స్ ఇచ్చి కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితిని చూసాం. బట్ తెల్లవారుజామున రాత్రి వెళ్ళి తెల్లవారుజాము వరకు అక్కడే ఉండి తెల్లవారుజామున అరెస్ట్ చేసి కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలలో మనం అక్కడ చూస్తే అక్కడ ఏదో యాత్రలో ఉండగా ఆయన అరెస్ట్ చేసినటువంటి, సో ఇదంతా అందరికీ తెలిసినటువంటి స్టోరీ.
అందులో నంద్యాలలో, విజయవాడ కాకుండా నంద్యాలకు వెళ్ళి ప్రీ ప్లాన్డ్గానే జరిగిందని అనుకోవాలి.
కాబట్టి ప్రీ ప్లాన్డ్గా జరిగింది అనడానికి ఎక్కువ శాతం ప్రజలు నమ్మారు అనడానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అయితే ఈ నిర్ణయం తీసుకోవడం వలన ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి కలిసి వచ్చిన మూడు అంశాలు ఉన్నాయి. మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేటువంటి కోణంలో మనం ఆలోచిస్తున్నాం, కానీ చాలామంది ఆ డిస్కషన్ చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ పతనం అనే యాంగిల్లో దీన్ని చూడాలి యాక్చువల్గా అయితే. ఎందుకంటే అప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి గ్రాఫ్ కానీ ఆ లెక్క కానీ వేరు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనేటువంటి సందేహం ఉంది. ఏందో ప్రకాశం జిల్లాలో నిర్వహించినటువంటి మహానాడు గ్రాండ్ సక్సెస్ అయినా, జనసేన పార్టీ నిర్వహించినటువంటి వ్యవస్థాపక దినోత్సవం గ్రాండ్ సక్సెస్ అయినా కానీ విపక్షాల మధ్య ఏదో తెలియని ఒక అనైక్యత ఉంది. ఆ అనైక్యతను ఒక అడ్వాంటేజ్ చేసుకుని బీజేపీ చూసి చూడనట్టుగా తన ప్రయోజనాల కోసం అటు వాళ్ళనే ఎంకరేజ్ చేస్తుంది, ఇటు వీళ్ళనే ఎంకరేజ్ చేస్తుంది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో చాలా గట్టిగా ఉండేది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ ప్రచార పటాటోపం చూసిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వైసీపీని గెలిపిస్తారు అనేటువంటి ఒక ఒపీనియన్ మేకర్స్, అంటే ఒపీనియన్ క్రియేషన్ అనేది జరిగింది. బట్ ఇవన్నీ పటాపంచలైంది ఈ ఒక్క అరెస్ట్తోనే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఇమేజ్ బిల్డింగ్ పరంగా ఈ వయసులో ఆయన అరెస్ట్ చేయడం ఏంటి అనేటువంటి ఒక సింపతి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే సింపతి ఏంటి అని మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది ఉన్నారు. మనతో కూడా ఆర్గ్యుమెంట్ చేశారు.
అందులో జైల్లో కూడా ఆయనకు మానసికంగా వేదన కలిగించే విధంగా అనేక రకాలుగా చర్యలు తీసుకోవడం, వాటర్ సక్రమంగా ఇవ్వకపోవడం, సరైనటువంటి ఫుడ్ కూడా అక్కడ అందించడం.
అవును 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 అసలు జైలులో ఉన్నటువంటి వాతావరణం కంటే కూడా అరెస్టు జరిగినటువంటి విధానం పైనే ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. తర్వాత జైల్లో జరిగినటువంటి పరిణామాలు ఈ చర్చకి మరింత ఆజ్యం పోసి ఒక సింపతి వేవ్ని క్రియేట్ చేసింది. రెండోది ఏంటి, అసలు అన్నిటికంటే ఫస్ట్ పాయింట్ మనం చెప్పాల్సింది, విపక్షాల మధ్య ఏదైతే అనైక్యత అనుకున్నామో అది ఐక్యతకు బీజం వేసింది అరెస్టు వ్యవహారం. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళడం, అన్కండిషనల్గా డెసిషన్ తీసుకుని ప్రకటించడం, అసలు ఆయన అరెస్టు నిర్ణయం ప్రకటించిన వెంటనే ఆయన విజయవాడ వెళ్ళేటువంటి క్రమంలో జరిగినటువంటి ప్రతిఘటన, ఇవన్నీ కూడా విపక్షాల మధ్య ఒక ఐక్యతకి బాటలు వేసింది. అక్కడ జనసేన తెలుగుదేశం ఒకటైంది అనేటువంటి సంకేతం వచ్చినాక బీజేపీ కూడా వస్తుంది అనేటువంటి భావన ప్రజల్లో వచ్చింది. ఇది ప్రజల్లో ఒక రకమైనటువంటి పాజిటివ్ వేవ్ని క్రియేట్ చేసింది. మూడోది, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకత్వం రియాక్ట్ అయినటువంటి విధానం, దానిపైన కూడా చాలా విమర్శలు వచ్చినాయి. ప్లస్ విధానాన్ని ఫాలో అవుతున్నారా లేదా, ప్రొసీజర్ని ఫాలో అవుతున్నారా లేదా అనేటువంటి చర్చ దేశవ్యాప్తంగా జరిగింది. సుప్రీంకోర్టు స్థాయిలో ఆ రోజు జరిగినటువంటి కేసు వ్యవహారాలు చూసిన తర్వాత ఇది కావాలని చేస్తున్నటువంటి వ్యవహారంలా ఉందే అనేటువంటి అభిప్రాయం మరింత బలపడింది. అది తెలుగుదేశం పార్టీకి కూటమికి కలిసి వచ్చినటువంటి అంశాలు.
సో
ఇక జగన్కి ఎదురు దెబ్బ తగిలినటువంటి అంశాలు ఏంటంటే, ఏదో దారిని పోయే దరిద్రాన్ని నెత్తిని రాసుకున్నట్టుగా ఆ ఇన్సిడెంట్ ఎప్పుడు అంటే, ఒకవేళ కేసులో ఆధారాలు ఉంటే ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చినప్పుడు ఆరు నెలలు ఎలక్షన్స్ ముందర ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది ఒక హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ స్టెప్. ఆయన one seventy five out of one seventy five అని చెబుతున్నటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడిని లోపలేసి గెలవాల్సినంత అవసరం అయితే ఆయనకి లేదు. సో ఇవన్నీ కలిపి తెలుగుదేశం పార్టీకి అక్కడ అడ్వాంటేజ్ అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పుట్టి ముంచినాయి అని చెప్పాల్సి వస్తుంది.
సో
అందుకనే చంద్రబాబు నాయుడు అరెస్టు కూటమికి ఎంత కలిసి వచ్చిందో వైసీపీ పతనానికి అంత బలమైన పునాది వేసింది.
పునాదిగా మారింది. సో నాలుగున్నర సంవత్సరం ఒక ఎత్తులా నడిస్తే మిగిలినటువంటి ఆ చివరి ఆరు నెలలే ముఖ్యంగా చంద్రబాబు అరెస్టు, ఆ తర్వాత కూటమికి ముఖ్యంగా మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ బేషరతుగా ప్రకటన ఇవ్వడం నేను సపోర్ట్ చేస్తున్నాను, అలాగే లోకేష్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్, బాలకృష్ణ ఈ ముగ్గురు కూడా జైలు నుంచి బయటకు వచ్చి ఆ ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించినటువంటి తీరు ఇదంతా కూడా వైసీపీ పతనానికి ఇది నాందన.
ఖచ్చితంగా, ఎందుకంటే వైసీపీ తనను తాను చాలా ఒక అమేయమైనటువంటి బలసంపన్నమైన పార్టీగా ఊహించుకుంది. గాలి బుడగలు ఎట్లయితే ఉంటాయో వైసీపీ ఉన్నటువంటి బలం అనేది కూడా ఒక గాలి బుడగాని ఎలక్షన్స్లో తేలిపోయినాయి. ఎందుకంటే అంత బలమైన, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ చెప్తారు వాళ్ళు. ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ చెప్పుకోవడానికి లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారికి ఐదు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే ఎంత పర్సెంట్ వచ్చింది టీడీపీకి? Thirty nine point three percent. అంటే ఫార్టీ పర్సెంట్ కంటే ఒక సెవెన్. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, కూటమి అంతా ఒక సైడ్ పోటీ చేస్తే వైసీపీ ఒకటే ఒక సైడ్ పోటీ చేసింది.
అవును,
అంటే కూటమి అంతా ఒక సైడ్ పోటీ చేసినా వైసీపీకి నలభై పర్సెంట్ రావడం కంటే ఐదు పార్టీలు విడివిడిగా ఓటు బ్యాంకును పంచుకున్న సందర్భంలో ముప్పై తొమ్మిది శాతం రావడం అనేది పెద్ద రికార్డు కింద చూడాల్సి వస్తుందిగా. ఆ రోజు మరి శాసనసభలో ఏం మాట్లాడారు, మీరు తల ఎక్కడ పెట్టుకుంటారని మాట్లాడారు, మీరు పార్టీ మీ మీ సీట్లు ఎంత, మీ నంబర్ ఎంత, చిటికేస్తే ఇదవుద్ది అదవుద్ది, ఇవన్నీ మాట్లాడారు కదా. సో ఇవన్నీ కూడా
ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు నెంబర్ అంటూ కూడా అక్కడ వ్యక్తిగతంగా కూడా అక్కడ కాస్త మాట్లాడడం ఇవన్నీ కూడా చూసాము.
అవును అవును సో ఇవన్నీ పర్సనల్గా వెళ్ళారు, అవన్నీ ప్రజలు అబ్జర్వ్ చేశారు. అవన్నీ చూసిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకోవడం పైన ఒక వ్యతిరేక భావం వచ్చింది. అలానే ఇప్పటి వరకు అప్పటి వరకు చేసినటువంటి సంక్షేమ పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద దిగువ మధ్య తరగతి వర్గాల్లో ఒక సింపతి ఉండి ఉండొచ్చు, అంటే మాకు చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం ఉండి ఉండొచ్చు. దాని మొత్తాన్ని కూడా ఇది ఒక కక్ష సాధింపు వ్యవహారమే. ఎక్కడ మొదలైంది? కూల్చివేత దగ్గర మొదలైంది, అరెస్ట్ దగ్గర ముగిసింది. సో ఈ మొత్తాన్ని కూడా ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే ప్రజలకు కూడా ఒక భయం వచ్చింది. ఐదేళ్ళు ఈ పరిపాలన చూసాం కదా, నెక్స్ట్ ఐదేళ్ళు అధికారం ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక భయం వచ్చింది. ఎక్కడ ఇప్పుడు బ్రిటిష్ పాలసీ ఒకటి ఉంది, డివైడ్ అండ్ రూల్. ఇప్పుడు కూడా బలమైనటువంటి శత్రువులను కలవనివ్వకూడదు అని చెప్పి వాళ్ళు చేసింది అదే కదా. హిందూ ముస్లిం మధ్య పెట్టారు, దేశాల రాష్ట్రాల మధ్య రాష్ట్రాల మధ్య పెట్టారు, రాజ్యాల మధ్య రాజ్యాల మధ్య పెట్టారు, నాయకత్వాల మధ్య పెట్టారు, అన్నిటి మధ్య పెట్టారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే కేవలం S C S T vote bank, minority vote bank అనేటువంటి నినాదాన్ని తీసుకుని, అది కూడా అల్పాదాయ వర్గాలు ఎవరైతే సంక్షేమ పథకాలు పొంది, ఇప్పుడు ఒక యాభై వేలు జీతం వచ్చే వాళ్ళకి సంక్షేమ పథకంతో ఏం బెనిఫిట్ వస్తుంది, నువ్వు ఏమి ఇస్తావు మాకు, బాదుడే కదా ఉంది.
అంతే కదా, పన్నుల రూపాయలు ఆల్రెడీ బాదుతున్నారు.
సో మేజర్ అది మేజర్ కేటగిరీ పబ్లిక్, అది దాన్ని పక్కన పెట్టేసి ఈ కేటగిరీని నమ్ముకుని ఈ దూకుడు వ్యవహారాలు చేసిన తర్వాత ఏమైందంటే అది మొత్తం కూడా రివర్స్ కొట్టింది. సో ఆ అంశాల విషయంలో కూటమి పకడ్బందీగా ఒక్కొక్క ఇటుగా పేర్చుకుంటూ జనసేన టీడీపీ కలవడం ఫస్ట్ స్టెప్ అయితే, బీజేపీని కూటమి దిశగా తీసుకురావడం. అదే క్రమంలో వీళ్ళిద్దరూ వ్యూహాత్మకంగా కొన్ని ఒక ఎజెండా ప్రకటించారు. సూపర్ సిక్స్ అప్పటికే ప్రకటించిన, షణ్ముఖ వ్యూహం అనేటువంటి మాట అప్పటికే ప్రకటించిన, ఈ రెండింటినీ కన్సాలిడేట్ చేసుకుని బీజేపీ కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వీళ్ళకంటే ఎంత బలమైన వ్యూహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించినా కానీ ఫెయిల్ అవడానికి కారణం అదే. ఈ కలయికలన్నీ కలిసి జాతీయ స్థాయిలో కూడా ఒక అభిప్రాయం వచ్చింది. ఒకవేళ తెలుగుదేశం జనసేనను కనుక దూరం పెడితే బీజేపీకి ఐఎన్డీ అయ్యే కూటమి విషయంలో ఒక భయం ఒక భయం సృష్టించినటువంటి పరిస్థితి. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి ఉన్నటువంటి పట్టు అంతంత మాత్రం. జగన్మోహన్ రెడ్డితో కలిసి బహిరంగంగా పొత్తుతో వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. జాతీయ స్థాయిలో ఇమేజ్ని కాపాడుకోవాలంటే బీజేపీ మళ్ళీ ఒంటరిగా పోటీ చేయాలి. ఒంటరిగా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా రాదన్న విషయం గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ వచ్చినాయి. సో ఇవన్నీ చూసినాక అనివార్యంగా బీజేపీ కూడా ఈ కూటమితో కలవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
సో మరొక విషయం సార్, అంటే చంద్రబాబు గారు ఈ సంవత్సర కాలంలో డెబ్బై నాలుగేళ్ల వయసులో జైలుకి వెళ్ళారు, ఇక పార్టీ మునిగిపోతుంది, ఇంకా పార్టీ తిరిగి కోలుకోలేదు, చంద్రబాబు బయటకు రారు, సో ఇంకా మనమే గెలుస్తున్నాం, అన్ని సీట్లు కూడా మనమే గెలుపొందుతున్నాం అనే స్టేజ్ నుంచి ఇవాళ పదకొండు సీట్లకు పరిమితం అవడానికి మెయిన్ చంద్రబాబు అరెస్టే కారణమా, లేదంటే నిజంగా ప్రజా వ్యతిరేక నిర్ణయాల కారణమా?
చంద్రబాబు నాయుడు అరెస్టు దానికి బీజం వేసింది. ప్రజా వ్యతిరేక నిర్ణయాల్లో మిక్స్డ్ టాక్ ఉండొచ్చు, కొంతమందికి ప్రయోజనం ఉంది, కొంతమందికి ఇలా ప్రయోజనం ఉంది, కొంతమందికి అలా ప్రయోజనం ఉంది. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగిందో అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఒక వ్యూహాత్మకంగా ఒక్కొక్క అడుగు ముందుకేసింది. ఆయన అరెస్ట్ అవగానే మొత్తం రాష్ట్రం తగలడిపోవాలి, దేశం మొత్తం తలకిందులు అయిపోవాలి, భూగోళం బద్దలైపోవాలి, ఇట్లాంటివన్నీ చెప్పారు. అవన్నీ జరగాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ స్ట్రాటజిక్గా వాళ్ళ నాయకత్వం బయటకు వచ్చి ఆందోళనలు ధర్నాలు చేయకపోయినప్పటికీ కూడా ప్రజల్లోకి ఏ విషయాలను తీసుకెళ్లాలో ఆ విషయాలు తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారు. లోకేష్ గారు ముఖ్యంగా ఢిల్లీలో ఉండి ఆయనను బయటకు తీసుకొచ్చేటువంటి క్రమంలో సుప్రీంకోర్టులో కేసు నడిపినటువంటి విధానం అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో ఇక్కడ కలవడం అనేది క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయిలో వరకు కూడా మనం కలిసి పనిచేయాలనేటువంటి సంకేతం ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నటువంటి యాభై మూడు రోజులు ప్రణాళికాబద్ధంగా ఆయన అక్కడ ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కూడా భిన్న నాయకత్వ ధోరణిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ శైలిలో ప్రజల్లోకి సమస్యను తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినాక ఆయన అనుభవం తోడైంది దీనికి, తర్వాత బీజేపీ రావడం అనేది కలిసి వచ్చింది. కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చినటువంటి అంశాలు. అంటే ఆయన ఇంత రాజకీయ జీవితాన్ని చూసి ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారని ఎవరూ ఊహించలేదు. ఇప్పుడు ఏమైంది, ఆ కేసు విషయంలో అయినా ఏమైనా క్లారిటీ తీసుకురాగలిగారా? ఎక్కడా ఏమీ క్లారిటీ లేదు. స్పష్టమైనటువంటి ఆధారాలు పోనీ ఏమైనా ఉన్నాయా? ఏది కనిపించట్లేదు. సో ఇది వీగిపోయేటువంటి కేసు అన్న విషయం ముందు తెలిసినా కానీ ఆయన అరెస్ట్ చేయడమే ధ్యేయంగా నడిచినటువంటి వ్యవహారం పైనే ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చింది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వచ్చినటువంటి అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ సద్వినియోగం చేసుకున్న విషయం కానీ, కూటమి నాయకత్వం సద్వినియోగం చేసుకున్నటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా అధికారాన్ని దక్కించుకోవడంలో ఒక బలమైనటువంటి పాత్ర పోషించాయి. వచ్చినటువంటి గెలుపు ప్రజా తీర్పు ఉందో చూసారా, అది చాలా బలమైంది. మామూలుగా నూట ఇరవై సీట్లు నూట ముప్పై సీట్లతో కనుక కూటమి అధికారంలోకి వస్తే పెద్ద ఇంపాక్ట్ ఉండేది కాదు. నూట అరవై నాలుగు సీట్లతో ఒక బలమైనటువంటి, ఏదైతే నూట యాభై ఒకటి ఎవరూ సాధించలేని రికార్డు అనుకున్నారో దాన్ని బద్దలు కొట్టి వచ్చినటువంటి విధానం ఉంది కదా, అక్కడ చంద్రబాబు నాయుడు గారు పరపతి, కూటమి నేతల పరపతి జాతీయ స్థాయిలో చాలా పై స్థాయికి ఎదిగింది కాబట్టే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి నేతలందరూ కూడా రాష్ట్ర నాయకత్వాన్ని గౌరవించక తప్పని అనివార్య స్థితి వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిమాండ్ చేస్తే ఇవ్వని పరిస్థితి లేదు. అలా అని చెప్పని కొట్లాడాల్సిన అవసరం లేదని చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆయన ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే మంత్రి పదవులు కూడా అవసరం లేదన్నారు. మీరు ఎన్ని ఇవ్వాలన్నా మీరు ఇవ్వండి, సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఎంపీలు ఇవన్నీ మీరే, కానీ రాష్ట్రానికి ప్రయోజనం, ఆ ప్రయోజనశీలత అనేది కనిపిస్తుంది కదా. ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు కూడా కాలేదు కదా, మూడు నెలలు కంప్లీట్ కాకపోయినా కానీ ఇక్కడ ఒక రిజల్ట్ వస్తుందంటే, అంటే పదకొండో తారీఖు మూడు నెలలు కంప్లీట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో అంటే వంద రోజులు టార్గెట్ పెట్టారు, వంద రోజులకి ఇంకా పదిహేను రోజులు దగ్గర దగ్గర టైం ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఏ అవసరం వచ్చినా కానీ రాష్ట్రానికి అండగా నిలబడుతున్నటువంటి విధానం, బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది అనేటువంటి గుర్తింపు వచ్చిందంటే కనుక ఈ కూటమి నాయకత్వానికి ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అక్కడ తప్పిదం ఆయన అధపాతాళానికి నెట్టేస్తే ఇక్కడ కూటమి నాయకత్వాన్ని ఆకాశ శిఖరాల వైపు నడిపించినటువంటి పరిస్థితి ఉంది.
ఒక్క ఏడాదిలో ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చా?
అవును,
అంటే ఒక్క రకంగా చెప్పాలంటే ఏపీ చరిత్రలో కావచ్చు, టీడీపీ చరిత్రలో ప్రస్థానంలో ఒక వన్ ఇయర్లో ఇంత సమూల మార్పులు జరిగినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవనుకోవచ్చా? అంటే సంక్షోభం నుంచి ఇవాళ తిరుగులేని మెజారిటీతో, రికార్డు మెజారిటీతో అధికారంలోకి వచ్చారు.
ఖచ్చితంగా.
సో ఇదొక
అవును, ఇది ఖచ్చితంగా ఇది దానికి ఒక ఉదాహరణగా మనం చెప్పాల్సి ఉంటుంది. స్వీయ తప్పిదాలు అధపాతాళానికి ఎలా నెట్టేస్తాయి అనడానికి వైఎస్ఆర్సీపీ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి ఒక్కరినే అనలేము, మిగతా నాయకులు కూడా ఆయన చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు విర్రవీగిన విధానం చూసి ప్రజల్లో కూడా ఒక యావగింపు వచ్చిందన్నమాట వాస్తవం. అలానే చంద్రబాబు నాయుడు ఒక సంక్షోభాన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో ఆయన తీవ్రమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని కూడా ఉవ్వెత్తున శిఖరంలో మళ్ళీ పైకి లేవడం అనేది కూడా ఆయన అనుసరించినటువంటి విధానం, ఆయన ఓపిక, ఆయన సహనం, అలానే మిత్రపక్షాలతో కలిసి వెళ్ళినటువంటి విధానం, ఇవన్నీ కలిసి చంద్రబాబు నాయుడికి కలిసి వస్తే తప్పుడు నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు కూడా అనలేము, తొందరపాటు నిర్ణయాలు అధపాతాళాన్ని నెట్టేయడానికి ఉదాహరణగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాల్సి ఉంటుంది. సో ఇది రాష్ట్ర నాయకత్వం విషయంలో ఇప్పటివరకు ఆ రోజు తెలుగుదేశం పార్టీ బహుశా ప్రభుత్వ ఓటమి ఆ రోజు ఒక మంచి కోసం చేసి ఉండొచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా దాదాపు అటువంటి స్థితిలోకే తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రజలకి ఒక అనుభవం అయింది, ఒక అభివృద్ధి, దార్శనికత అనేటువంటి విషయాలపైన ఎలాంటి నాయకత్వాన్ని మనం ఆదరిస్తే ప్రయోజనం జరుగుతుంది అనేటువంటి విషయం పైన ఈ ఐదేళ్ల పాఠం చాలా గుణపాఠం అన్నమాట.
right sir, thank you thank you so much. So ఇది సరిగ్గా అంటే తన వివాహ వార్షికోత్సవం సమయంలోనే చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు పంపడం, ముఖ్యంగా కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇదంతా జరుగుతుందని ప్రజలు నమ్మడం, అలాగే కూటమి కూడా మధ్య ఒక మైత్రి ఏర్పడడానికి ఇది ఒక వేదిక కావడంతో ఒక తిరుగులేని మెజారిటీతో తిరిగి చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు, ప్రజలకు అండగా నిలుస్తున్నారని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.